అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ఉపవాసాల అంటే ఉపవాసాల ఆదేశాల్లో ఉన్నాము. అందులోని భాగముగా పండుగ నమాజు. ఈనాటి పాఠం పండుగ నమాజు. ఫిత్ర్ అంటే రంజాన్ పండుగ నమాజుకు వెళ్లే ముందు తీపి వస్తువు తిని వెళ్ళటం సున్నత్, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఫిత్ర్ అంటే పండుగ నాడు ఖర్జూర పండ్లు తిననంత వరకు ఈద్గాహ్ వైపు వెళ్ళేవారు కాదు. ఆయన ఆయన బేసి సంఖ్యలో ఖర్జూర పండ్లు తినేవారు. బుఖారీ. పండుగ నమాజుకు కాలి నడకన వెళ్ళటం, తిరిగి రావటం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలి నడకనే ఈద్గాహకు వెళ్ళేవారు. మళ్ళీ అక్కడి నుంచి కాలి నడకనే తిరిగి వచ్చేవారు. ఇబ్ను మాజా, హసన్. ఈద్గాహకు వెళ్ళినప్పుడు తిరిగి వచ్చినప్పుడు దారులు మార్చి నడవటం సాంప్రదాయం. జాబిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పండుగ రోజు ఈద్గాహకు వెళ్ళి రావటంలో దారులు మార్చి నడిచేవారు. అంటే ఒక దారిన వెళ్ళేవారు, మరొక దారిన వచ్చేవారు. బుఖారీ. పండుగ నమాజు నగరం వెలుపల విశాల మైదానంలో చేయటం సాంప్రదాయం. పండుగ రోజు స్త్రీలు కూడా ఈద్గాహకు వెళ్ళాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఉమ్మి అతియా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం బక్రీద్, రంజాన్ రెండు పండుగల్లోనూ బహిష్టు స్త్రీలను పరదా పాటించే మహిళల్ని ఈద్గాహకు తీసుకెళ్లాలని, అక్కడ ఆ స్త్రీలు ముస్లింల సామూహిక నమాజులో మరియు దువాలో పాల్గొనాలని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఆజ్ఞాపించారు. అయితే బహిష్టు స్త్రీలు మాత్రం నమాజు చేయకుండా ఉండాలని ఆదేశించారు. బుఖారీ, ముస్లిం.
పండుగ నమాజుకు అజాన్ ఇఖామతులు ఉండవు. జాబిర్ బిన్ సమరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వెంట ఒకటి రెండు సార్లు కాదు ఎన్నోసార్లు అజాన్ ఇఖామతులు లేకుండా పండుగ నమాజ్ చేశాను. ముస్లిం. రెండు పండుగల సందర్భాల్లోనూ ముందు నమాజ్ చేసి ఆ తర్వాత ఖుత్బా అంటే ఉపన్యాసం ఇవ్వటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన తర్వాతి కాలంలో అబూబకర్, ఉమర్ లు ఖుత్బాకు ముందే నమాజ్ చేసేవారు. బుఖారీ, ముస్లిం. పండుగ నమాజులో అదనంగా పన్నెండు తక్బీర్లు చెప్పటం మస్నూన్. మొదటి రకాతులో ఖిరాత్కు ముందు ఏడు సార్లు మరియు రెండో రకాతులో ఖిరాత్కు ముందు ఐదు సార్లు తక్బీర్లు పలకాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హు గారి చేత స్వేచ్ఛ నొసగబడిన బానిస నాఫే రజియల్లాహు అన్హు కథనం ప్రకారం, నేను అబూ హురైరా రజియల్లాహు అన్హు వెంట ఈదుల్ అజా, ఈదుల్ ఫిత్ర్, రంజాన్, బక్రీద్ రెండు పండుగల నమాజులు చేశాను. ఆయన మొదటి రకాతులో ఖిరాత్కు ముందు ఏడు తక్బీర్లు, రెండో రకాతులో ఖిరాత్కు ముందు ఐదు తక్బీర్లు చెప్పారు, అంటే పలికారు. మాలిక్. పండుగ నమాజుల్లో అదనపు తక్బీర్లు చెప్పినప్పుడు చేతులు ఎత్తాలి. వాయిల్ బిన్ హజ్ర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తక్బీర్ చెప్పిన ప్రతిసారి చేతులు పైకెత్తేవారు, అంటే రఫుల్ యదైన్ చేసేవారు. అహ్మద్, హసన్. ఖతీబ్ ఖుత్బా ఇచ్చేటప్పుడు మధ్యలో కాసేపు కూర్చోవటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఉబైదుల్లా బిన్ అబ్దుల్లా బిన్ ఉత్బా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం రెండు పండుగల సందర్భాల్లోనూ ఇమాం రెండు ఖుత్బాలు పఠించడం, మధ్యలో కాసేపు కూర్చొని రెండింటినీ వేరుపరచడం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి విధానం. గమనిక: ఈ హదీసు నిరాధారమైనది. పండుగ పూట ఒకే ఖుత్బా ఇవ్వటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంప్రదాయం. పండుగ నమాజుకు ముందు గాని తర్వాత గాని ఎలాంటి నఫిల్ లేక సున్నత్లు సున్నత్ నమాజులు లేవు. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అజా అంటే బక్రీద్ పండుగ నాడో లేక లేక ఫిత్ర్ రంజాన్ పండుగ నాడో ఇంటి నుండి బయలుదేరారు. ఆ రోజు ఆయన రెండు రకాతుల పండుగ నమాజ్ చేశారు. దానికి ముందు గాని తర్వాత గాని ఎలాంటి నమాజులు చేయలేదు. పండుగ నమాజుల్ని ఆలస్యంగా చేయటం అవాంఛనీయం.
ఫిత్ర్ పండుగ నమాజు ఇష్రాక్ నమాజ్ వేళలో చేయాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లా బిన్ బుస్ర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం తాను ఒకసారి ఫిత్ర్ పండుగ పండుగ రోజో లేక అజ్హా పండుగ రోజో ప్రజల వెంట ఈద్గాహకు బయలుదేరారు. అప్పుడు తాను ఇమాం ఆలస్యాన్ని నివసిస్తూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో మేమైతే ఇప్పటికీ నమాజు ముగించుకొని ఉండేవాళ్ళం అని అన్నారు. అప్పుడది ఇష్రాక్ వేళ. అబూదావూద్, ఇబ్ను మాజా, సహీ. ఖుర్బానీ పండుగ నమాజ్ తర్వాత ఖుర్బానీ పండుగ నమాజ్ తర్వాతగా ఫిత్ర్ పండుగ నమాజ్ కాస్తంత ఆలస్యంగా చేయాలి. అబుల్ హువైస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నజ్రాన్ ప్రాంతానికి గవర్నరు అయిన అమ్ర్ బిన్ హజం రజియల్లాహు అన్హుకు ఓ లేఖలో ఈ విధంగా హితోపదేశం చేశారు. ఖుర్బానీ పండుగ నమాజు తర్వాతగాను ఫిత్ర్ పండుగ నమాజు ఆలస్యంగాను, ఖుర్బానీ పండుగ నమాజు త్వరగాను ఫిత్ర్ పండుగ నమాజు ఆలస్యంగాను చేయండి. ఖుత్బా ఉపన్యాసంలో ప్రజలకు మంచిని గురించి బోధించండి. షాఫీ. ఈద్గాహకు వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు అత్యధికంగా తక్బీర్లు పఠిస్తూ ఉండడం ప్రవక్త సాంప్రదాయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంప్రదాయం. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు పండుగ రోజు ఉదయాన్నే సూర్యోదయం అయిన వెంటనే తక్బీర్లు పఠిస్తూ ఈద్గాహకు వెళ్ళేవారు. ఈద్గాహలో కూడా తక్బీర్లు పఠిస్తూ ఉండేవారు. చివరికి ఇమాం ఖుత్బా ఇవ్వటం కోసం వేదిక మీద కూర్చోగానే తక్బీర్లు పఠించడం ఆపేసేవారు. షాఫీ. మస్నూన్ తక్బీర్ వచనాలు ఇవి. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ మస్ఊద్ రజియల్లాహు అన్హు తష్రీక్ దినాల్లో అంటే జుల్ హిజ్జా మాసపు పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఈ తక్బీర్ వచనాలు పఠిస్తూ ఉండేవారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఇబ్నే అబీ షైబా, సహీ. ఫిత్ర్ పండుగ నమాజుకు వెళ్లే ముందు ఖుర్బానీ పండుగ నమాజ్ తర్వాత ఏమైనా తినటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లా బిన్ బురైదా తన తండ్రి నుండి చేసిన కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఫిత్ర్ పండుగ నమాజ్కు వెళ్లే ముందు తప్పకుండా ఏదైనా వస్తువు తిని వెళ్ళేవారు. అలాగే ఖుర్బానీ పండుగ నమాజ్ చేసే వరకు ఆయన ఏమీ తినేవారు కాదు. తిర్మిజీ. ఒకవేళ శుక్రవారం రోజు పండుగ వస్తే రెండింటినీ నెరవేర్చడం ఉత్తమం. ఒకవేళ పండుగ నమాజ్ తర్వాత జుమాకు బదులు జోర్ నమాజ్ చేసుకున్నా పర్వాలేదు.
ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ఈ రోజు రెండు పండుగలు, ఒకటి పండుగ, రెండోది శుక్రవారం కలిసొచ్చాయి. కనుక ఎవరైనా జుమా నమాజ్ చేయకుండా కేవలం పండుగ నమాజ్ చేసుకున్నా సరిపోతుంది. మేము మాత్రం పండుగ నమాజ్, జుమా నమాజ్ రెండూ చేస్తాం. అబూ దావూద్, ఇబ్ను మాజా, సహీ. ఆకాశం మేఘావృతమై ఉండటం వల్ల చంద్రుడు కనిపించకుండా ఉండి మరునాడు ఉపవాసం మొదలుపెట్టిన తరువాత చంద్రుడు కనిపించాడని తెలిస్తే అప్పటికప్పుడు ఉపవాసం విరమించాలి. సూర్యుడు నెత్తి నుండి వాలక ముందే చంద్రుడు కనిపించాడని తెలిస్తే అదే రోజు పండుగ చేసుకోవాలి. ఒకవేళ సూర్యుడు వాలిన తర్వాత తెలిస్తే మాత్రం పండుగ మరునాడు చేసుకోవాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ ఉమైర్ బిన్ అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులైన తన బాబాయిల నుండి చేసిన కథనం ప్రకారం కొంతమంది రైతులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చి తాము గత దినం షవ్వాల్ మాసపు చంద్రుణ్ణి చూశామని సాక్ష్యం చెప్పారు. వారు చెప్పింది వినగానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచరుణ్ణి ఆ రోజు ఉపవాసం విరమించేయమని ఆదేశించారు. ఆ తర్వాత రేపు రేపు ఉదయం పండుగ నమాజ్ కోసం అందరూ ఈద్గాహకు రావాలి అని ప్రకటించారు. అబూదావూద్, సహీ. పండుగ నమాజు అందని వారు లేక వ్యాధి మొదలగు కారణాల వల్ల ఈద్గాహకు వెళ్ళలేకపోయిన వారు ఒంటరిగానే రెండు రకాతుల నమాజ్ చేసుకోవాలి. పల్లెల్లో కూడా పండుగ నమాజ్ చేయాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు తన బానిస అయిన ఇబ్నె అబూ గనియాను మారుమూల గ్రామంలో నమాజ్ చేయించమని ఆదేశించారు. అప్పుడు ఆయన అనస్ ఇంటి వారిని ఆయన కుమారులందరినీ కూడగట్టారు. ఆ తరువాత వారందరూ పట్టణవారు తక్బీర్లు చెప్పి పట్టణవాసులు తక్బీర్లు చెప్పి నమాజ్ చేసినట్టుగా నమాజ్ చేశారు. ఇక్రిమా రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు, పండుగ రోజు పల్లెవాసులందరూ ఒక చోట చేరి ఇమాం చేసినట్టుగా రెండు రకాతుల నమాజ్ చేయాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అతా రహమతుల్లాహి ఇలా అన్నారు, పండుగ నమాజ్ సామూహికంగా చేయలేకపోయిన వారు ఒంటరిగా రెండు రకాతులు చేసుకోవాలి. బుఖారీ. అజ్హా పండుగ నాడు నమాజ్ చేసి ఖుత్బా విన్న తర్వాత ఆర్థిక స్తోమత కలిగిన వారు ఖుర్బానీ ఇవ్వటం సున్నతే ముఅక్కదా. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖుర్బానీ ఇచ్చే స్తోమత ఉండి కూడా ఖుర్బానీ ఇవ్వనివాడు మా మస్జిద్కు రారాదు అని అన్నారు. హాకిం. ఖుర్బానీ నియమాలు.
అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఖుర్బానీ పండుగ రోజున దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలుపు నలుపు రంగులు కలిగిన కొమ్ములు తిరిగి ఉన్న రెండు గొర్రెలను తమ స్వహస్తాలతో జిబా చేశారు. ఆయన వాటిని జిబా చేసేటప్పుడు వాటి మెడల మీద కాలు పెట్టి బిస్మిల్లాహ్ అల్లాహు అక్బర్ అని పఠించి జిబా చేయటం నేను చూశాను. బుఖారీ, ముస్లిం. ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: మీరు ఖుర్బానీ ఇవ్వదలుచుకుంటే ముందుగానే కత్తుల్ని బాగా పదును పెట్టి ఉంచుకోండి. అవి బలి పశువులకు కనిపించకుండా జాగ్రత్త పడండి. జిబా చేసేటప్పుడు తొందరగా జిబా చేయండి. ఇబ్నె మాజా, హసన్. ఒక ఏడాది వయసున్న పొట్టేలును ఖుర్బానీ ఇవ్వవచ్చు. ఒక హదీసులో ఇలా ఉంది. ఉఖ్బా బిన్ ఆమిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ఒక ఏడాది వయసున్న గున్న పొట్టేలును ఖుర్బానీ ఇచ్చాము. నసాయి, సహీ. ఏడుగురు కలిసి ఒక ఆవుని గాని లేదా ఒంటెని గాని ఖుర్బానీ ఇవ్వవచ్చు. జాబిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక ఒంటె లేక ఒక ఆవు ఖుర్బానీలో ఏడుగురు భాగం పంచుకోవచ్చని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు చెప్పారు. బుఖారీ, ముస్లిం. ఇంటి పెద్ద తరపున ఇవ్వబడిన ఖుర్బానీ ఆ ఇంటి వారందరి తరపున ఇవ్వబడినట్లుగా పరిగణించబడుతుంది. అతాబిన్ యసార్ రహమతుల్లాహి అలైహి కథనం ప్రకారం నేను అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో మీరు ఖుర్బానీ ఏ విధముగా ఇచ్చేవారని అడిగాను. అందుకాయన సమాధానమిస్తూ, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ప్రతి వ్యక్తి తన తరపున తన ఇంటి వారి తరపున ఒకే ఖుర్బానీ ఇచ్చేవాడు అని చెప్పారు. ఇబ్ను మాజా, తిర్మిజీ, సహీ. అజ్హా పండుగ నమాజ్ కంటే ముందు ఇవ్వబడే ఖుర్బానీ చెల్లదు. అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖుర్బానీ పండుగ రోజు ఇలా అన్నారు: ఎవరైనా నమాజ్ కంటే ముందు ఖుర్బానీ ఇస్తే వారు మళ్ళీ ఖుర్బానీ ఇవ్వాలి. బుఖారీ, ముస్లిం. ఖుర్బానీ ఇవ్వదలుచుకున్నవారు జుల్హిజ్జా మాసపు నెలవంక చూసినప్పటి నుంచి ఖుర్బానీ ఇచ్చే వరకు గోళ్లు వెంట్రుకలు కత్తిరించుకోకుండా ఉండాలి. ఉమ్ము సలమా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: జుల్హిజ్జా మాసపు పదో తేదీన అంటే పండుగ రోజు ఖుర్బానీ ఇవ్వదలుచుకున్నవారు తమ శరీరంలోని ఏ అవయవం నుండి కూడా వెంట్రుకల్ని గోళ్లను కత్తిరించుకోరాదు. ఇబ్ను మాజా, సహీ.
ఖుర్బానీ మాంసాన్ని నిల్వ ఉంచుకోవచ్చు. జాబిర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మొదట్లో మేము మినాలో ఉండే మూడు రోజులు తప్ప ఖుర్బానీ మాంసాన్ని ఎక్కువ కాలం నిల్వ ఉంచుకొని తినేవాళ్ళం కాదు. అయితే ఆ తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు అందుకు అనుమతిస్తూ తినండి, నిల్వ కూడా ఉంచుకోండి అని అన్నారు. బుఖారీ, ముస్లిం. ఖుర్బానీ పశువును ఏదైనా సమాధి లేక దర్గా చుట్టూ ప్రదక్షిణలు చేయించే ఆచారానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానములో ఎలాంటి ఆధారం లభించదు. పండుగ నమాజ్ తర్వాత పరస్పరం ఆలింగనం చేసుకునే ఆచారానికి కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానంలో ఎలాంటి ఆధారాలు లేవు. మిత్రులారా, మనము పండుగ నమాజు అంటే రంజాన్ పండుగ నమాజు, అదేవిధంగా ఈదుల్ అజా ఖుర్బానీ పండుగ నమాజు గురించి మనం అల్హమ్దులిల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉపదేశాల ఆధారంగా మనం తెలుసుకున్నాం. అదేవిధంగా అందులోని భాగంగా మనం ఖుర్బానీ గురించి కూడా క్లుప్తంగా తెలుసుకున్నాము. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే, దాని ప్రకారం జీవించే, ఇంకా దాన్ని ఇతరులకు అందజేసే, ఇంకా ప్రళయ దినము నాడు సాఫల్యం పొంది స్వర్గములో ప్రవేశించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.